నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా రెండు ప్రధానమైన అంశాల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. మొదటిది, అంబేద్కర్ గారి యొక్క జయంతి అడుక్కు తినే పంచాయతీ. జయంతిని అడ్డం పెట్టుకొని కొంతమంది ఏ విధంగా అడుక్కుంటున్నారు అనేటువంటి అంశం గురించి. ఇక రెండవది, ఎస్సీ వర్గీకరణ సమస్య అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలయ్యి తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున ముగింపుకు వచ్చింది. ఈ రెండు అంశాల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియాకి స్క్రీన్ కోసం కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా నెంబర్కి నిజం మీడియాని అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు మాత్రమే, ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి, నిజం మీడియాని అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు మాత్రమే, నిజాన్ని 10 మందికి చేరవేయాలనుకునే వాళ్ళు మాత్రమే, మనోడు నిజాలు మాత్రమే చెప్తున్నాడు అని అభిప్రాయపడే వాళ్ళు మాత్రమే నిజం మీడియా స్క్రీన్ కోసం ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారం అందించండి. వర్గీకరణ, వర్గీకరణ, వర్గీకరణ. 30 సంవత్సరాలుగా ఈ వర్గీకరణ అనే పదం ఒక బ్రహ్మపదంగా మారి అన్ని ప్రభుత్వాలు, అన్ని రాజకీయ పార్టీలు మాలా మాదిగలని ఈ వర్గీకరణ అంశం చుట్టూ తిప్పుకుంటూ వచ్చాయి. వర్గీకరణ కోసం 1994 జూలై 7 ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో మందకృష్ణ మాదిగ గారితో పాటు ఇంకొంతమంది 19 మంది యువకులు కలిసి ఎంఆర్పిఎస్ అనే ఉద్యమ సంస్థను ప్రారంభించారు. ఉద్యమ సంస్థని ప్రారంభించిన దగ్గర నుంచి వర్గీకరణ జరగాలని, ఎస్సీ రిజర్వేషన్లు ఏబిసిడీలుగా వర్గీకరించాలని, ఎస్సీలో ఉన్న 59 కులాలకు ఎవరి జనాభా దామాషా ప్రకారం, ఎవరి వాటా ప్రకారం వాళ్ళకు పంచాలని చెప్పేసి ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమం నడిచింది. ఒక ఉద్యమం ఒకవైపు నడుస్తుంటే ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించొద్దని, అది రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పేసి మాల మహానాడు అనేటువంటి ఒక సంఘం కూడా దాన్ని అడ్డుకుంటూ హైకోర్టుల ద్వారా, సుప్రీంకోర్టుల ద్వారా ఒక ప్రక్రియ జరుగుతూ వచ్చింది. అయితే ఈ రెండు సంఘాలను కూడా చాలా రాజకీయ పార్టీలు మాదిగల్ని, మాలల్ని ఎస్సీ వర్గీకరణ అనే ఒక సెంటిమెంట్ చుట్టూ మెంటల్గా తిప్పేస్తూ కోటి మంది మాలా మాదిగల్ని దాని చుట్టూరే ఈ 30 సంవత్సరాలు పరిభ్రమింపచేశారు. కానీ ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలైనటువంటి ఈ ఉద్యమానికి రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ సర్కారు ఒక పరిష్కారాన్ని చూపించింది. మొన్న గవర్నర్ గారి యొక్క సంతకంతో ఎస్సీ వర్గీకరణ సమస్య అనేది తెలంగాణలో ఇక ముగింపు పలికింది, శుభం కార్డు పడింది. ఇక నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాలా మాదిగ సోదరులతో పాటు బుడబుక్కలైనా, బుడగజంగాలైనా, గోసంగోళ్ళైనా, మాస్టినోళ్ళైనా, మాలదాసరైనా, మాదిగదాసరైనా ఇలా ఎస్సీలో ఉన్న 59 కులాలకి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. 30 సంవత్సరాలు అత్యంత విలువైనటువంటి సమయాన్ని, అత్యంత గొప్ప కాలాన్ని ఈ వర్గీకరణ కోసమే కేంద్రీకృతమై ఈ జాతులు ఉండిపోయినాయి. ఈ సమస్య పరిష్కారమైంది. ఈ సమస్యని ఇక వదిలేసి ఇప్పటికే ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగ సంస్థలన్నీ ప్రైవేటు పరమైపోయి ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు అనేవి చాలా తక్కువైపోయినాయి. కాబట్టి ఈ సమస్యను వదిలేసి రాజ్యం కోసం పోరాటం చేయండి, తెలంగాణ రాష్ట్రాన్ని ఏలడం కోసం పోరాటం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలను కలుపుకొని రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయండి. ఎమ్మెల్యేల సంఖ్యను పెంచుకోండి, మంత్రుల సంఖ్యను పెంచుకోండి, ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించండి. అప్పుడు మాత్రమే సాధించుకున్నటువంటి తెలంగాణకి నిజమైనటువంటి అర్థం వస్తుంది. ఇక ఈ వర్గీకరణ అంశాన్ని వదిలేయండి, ఎనఫ్. వర్గీకరణ కోసం పోరాటం చేశారు, వద్దని కొంతమంది పోరాటం చేశారు, అన్ని రాజకీయ పార్టీలు దీన్ని వాడుకున్నాయి. వాడుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక పరిష్కారాన్ని చూపించింది. దయచేసి అందరూ కూడా విజ్ఞతతోటి ఆలోచించి ఈ అంశాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇంతటితోటి వదిలేయాలని చెప్పేసి నిజం మీడియా తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక విచిత్రమైన పరిస్థితి. ఎలా విచిత్రమైన పరిస్థితి అంటే, గతంలో వర్గీకరణ చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇక్కడ ఎన్డీఏ కూటమి ఉంది. బీజేపీ అనేది మందకృష్ణ మాదిగ గారికి అత్యంత ఇష్టమైనటువంటి పార్టీ. అదేవిధంగా బీజేపీకి కూడా మందకృష్ణ మాదిగ గారు అంటే చాలా ఇష్టం. ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కానీ వర్గీకరణ ఎందుకో ఇక్కడ ఆలస్యం అయిపోతూ ఉంది, వర్గీకరణ ఎందుకో మరుగున పడిపోతూ ఉంది. తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అక్కడున్న ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి ఒకసారి బేరేజ్ వేసి చూసుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీని నిత్యము మందకృష్ణ అన్న ఒక మాట చెప్తూ ఉంటాడు, మాదిగలు కూడా ఒక మాట అంటూ ఉంటారు. ఏమనయ్యా అంటే, కాంగ్రెస్ పార్టీలో మాలల యొక్క లాబింగ్ ఎక్కువ, మాలలు లాబింగ్ ఎక్కువ ఉంది. కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడుగా మల్లికార్జున్ ఖర్గే ఉన్న సందర్భంలో, ఖర్గే గారు మాల సామాజిక వర్గమైన సందర్భంలో, ఖర్గే గారితో పాటు చాలామంది కాంగ్రెస్ పార్టీలో మాల నేతల యొక్క పెత్తనం సాగుతున్నటువంటి ఈ సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ అక్కడ వర్గీకరణ చేసింది. వర్గీకరణకు ఒక శాశ్వత పరిష్కారం చట్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. ఇక్కడ ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు పెద్ద మాదిగని చాలా సందర్భాల్లో ఆయనే ప్రకటించుకున్నాడు. కానీ ఇక్కడ వర్గీకరణకు చట్టం తేవటం లేదు, ఆర్డినెన్స్ తెస్తామన్నారు. ఆ ఆర్డినెన్స్ కూడా ఇంతవరకు ఆచూకీ లేకుండా ఎక్కడ పడిపోయిందో ఆర్డినెన్స్ పేపర్ కూడా కనపడకుండా పోయినటువంటి సందర్భాన్ని గమనిస్తున్నాం. ఓకే, చాలా లోపాలు ఉన్నాయి. జిల్లాల యూనిట్లని కాచేపు రాష్ట్రాల యూనిట్గా ప్రస్తుతానికే చేస్తున్నాము, తర్వాత జిల్లా యూనిట్గా చేస్తామంటున్నారు. రాష్ట్ర యూనిట్గా చేస్తేనే కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సరే, ప్రస్తుతానికి రాష్ట్ర యూనిట్గానే చేస్తున్నారు, ధన్యవాదాలు. రోస్టర్ పాయింట్స్లో కొన్ని లోపాలు ఉన్నాయి, అవి కూడా కాదు, సరే వాటికి కూడా ఓర్చుకొని ఏదో ఒక విధంగా ముందుగా ఆర్డినెన్స్ తెస్తారనుకుంటే ఆర్డినెన్స్ కూడా మరుగున పడిపోయింది. ఎందుకు మరుగున పడిపోయిందో అర్థం కావటం. అక్కడ మాలల లాబింగ్ ఉన్న కాంగ్రెస్ పార్టీలోనేమో వర్గీకరణ చట్టం, ఇక క్లారిటీ, ఇంకంతకన్నా కాంగ్రెస్ పార్టీ అక్కడ చేయడానికి ఏం లేదు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయనే పెద్ద మాదిగా, ఆయనే మాదిగలకు అండగా ఉంటానన్నాడు. ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన దగ్గర నుంచి ప్రతి సందర్భంలో కూడా ఎంఆర్పిఎస్ చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేయిస్తూ వచ్చింది మాదిగల చేత. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకో మాదిగల మీద, ఎస్సీ వర్గీకరణ మీద సీత కన్నేసినట్టుగా మనకు కనపడుతూ ఉంది. వర్గీకరణ సమస్య పరిష్కరించడంలో అలసత్వం, ఆర్డినెన్స్ తేవడంలో అలసత్వం. ఆర్డినెన్స్ అనేది 6 నెలలే అని తెలిసినా, ఇది ఒక శాశ్వత పరిష్కారం కాదని తెలిసినా, దీన్ని చట్టం చేయాలని తెలిసినా కూడా చట్టం చెయ్యకోకుండా కుంటి సాకులు చెప్తూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం ఇక్కడ కనపడుతుంది. దయచేసి ఆర్డినెన్స్ అయినా సరే త్వరగా తేవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ కులాల కుట్లాట, ఈ కులాల పంచాయతీ, ఈ రిజర్వేషన్లో వర్గీకరణ అంశం అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే ఇక్కడ మాలలు కూడా బలమైన ఉద్యమం ఏం చేయట్లా, వర్గీకరణ వద్దని చెప్పేసి అందరూ కూడా సర్దుకున్నారు. ఇక ఈ పంచాయతీ ఎన్నాళ్ళు నడుపుకుందాం, 30 సంవత్సరాలుగా దీని చుట్టూనే తిరుగుతున్నాం, ప్రపంచం ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది, మనం కూడా మిగతా అంశాల మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో అందరూ కూడా ఈ సమస్యకు ఒక పరిష్కారం కోరుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు దీన్ని రాజకీయం చేయాలనుకుంటున్నారో ఒకసారి ఆలోచించి దయచేసి త్వరగా వర్గీకరణ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడంతో పాటు అన్ని సంఘాలు కూడా, మాదిగ సంఘాలు అన్నీ కూడా ప్రశ్నించడంలో ఎందుకో ఆంధ్రప్రదేశ్లో వెనకబడిపోయింది. ఉద్యమం పుట్టినటువంటి నేల, ఉద్యమానికి పురుడు పోసినటువంటి నేల, ఉద్యమానికి పేరు పట్టినటువంటి నేల, మాదిగల్లో ఒక చైతన్యం నింపినటువంటి ఈ నేల మీద వర్గీకరణ ఆలస్యం జరుగుతుంటే మందకృష్ణ మాదిగ గారు కానీ మిగతా నాయకులు కానీ ఎందుకో ప్రశ్నించడంలో అలసత్వం వహిస్తున్నారు. అలసత్వాన్ని వీడి ప్రశ్నించాలని చెప్పేసి నిజం మీడియా విజ్ఞప్తి చేస్తూ, last but not least, doctor BR Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar ఈ పేరు చెప్తేనే చాలామందికి తనువు పులకరిస్తుంది. ఆయన బర్త్డే అంటే ఇక ఆనందానికి అవధులుండవు. అలాంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. కానీ ఈ భారతదేశంలో చాలామంది అంబేద్కర్ గారి యొక్క జయంతిని కూడా క్యాష్ రూపంలో, కలెక్షన్ రూపంలో మార్చేశారండి. దేవుళ్ళ పేర్లు చెప్పి ఏ విధంగా అయితే దందాలు చేస్తున్నారో, పండగలు పబ్బాలు పేర్లు చెప్పి ఏ విధంగా అయితే దందాలు చేస్తున్నారో, అదే విధంగా ఆఖరికి అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకొని కూడా వసూళ్లకు పాల్పడుతున్నారు. ఏ విధంగా వసూళ్లకు పాల్పడుతున్నారా అంటే, అంబేద్కర్ గారి జయంతి ఉందని వివిధ రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి, అది కాంగ్రెస్ పార్టీయా, బీజేపీ పార్టీయా, తెలుగుదేశం పార్టీయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా, ఏ పార్టీ అయినా ఆ పార్టీల దగ్గరికి వెళ్ళి ఆ పార్టీల నాయకుడిని అడిగి చందాలు తెచ్చుకొని దళిత వాడల్లో అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలకి దండలు ఏర్పాటు చేసి, పూలమాలలు ఏర్పాటు చేసి, డీజేలు పెట్టి అంబేద్కర్ గారి యొక్క జయంతిని నిర్వహిస్తున్నారు. ఇది ఖచ్చితంగా అంబేద్కర్ గారు కనుక ఇది చూస్తే కన్నీళ్లు పట్టుకొని రొమ్మును గుద్దుకొని బాధపడేటువంటి సందర్భం. ఎందుకయ్యా అంటే అంబేద్కర్ గారు ఏం చెప్పారు? అంబేద్కర్ గారు స్వతంత్ర శక్తులుగా ఎదగమన్నాడు, స్వతంత్రంగా ఉండమన్నాడు. ఓటు అనే ఒక ఆయుధాన్ని మనకి ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆయన సర్వస్వాన్ని త్యాగం చేసి, ఆయన చదువుకున్న చదువునంతా త్యాగం చేసి, ఆయన కుటుంబాన్ని త్యాగం చేసి, ఆయన భార్యని చనిపోయినా పట్టించుకోకుండా, బిడ్డలు చనిపోయినా పట్టించుకోకుండా ఈ భారతదేశం కోసం చదివాడు. చదివిన చదువునంతా రంగరించి రాజ్యాంగం రాసి రాజ్యాంగంలో మనకు ఓటు అనే ఒక విలువైనటువంటి అస్త్రాన్ని ఇచ్చాడు. కానీ ఆ ఓటుని అగ్రవర్ణ రాజకీయ పార్టీల దగ్గరగా బానిసలుగా మారి వాళ్ళ దగ్గర పైసల కోసం అమ్ముడుపోయి ఆ పైసలు తెచ్చి అంబేద్కర్ గారి యొక్క జయంతులను మీరు జరుపుతున్నారంటే మీ కన్నా అంబేద్కర్ గారి యొక్క ద్రోహులు ఇంకెవరు ఉండరు. అన్న మరి ఎలా రావాలన్నా? ఒక కార్యక్రమం చేయాలంటే చాలా ఖర్చులు అవుతాయి, నువ్వు కూడా అదిగో నెంబర్ పెట్టావు, స్క్రీన్ కోసం డబ్బులు వేయండి అని చెప్తున్నావు, మరి నీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయమా అని మీరు అనుకోవచ్చు. నేనేమంటున్నా, నిజం మీడియాని అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు మాత్రమే ఫండ్ రైజ్ చేయండి. ఎక్కడ రైజ్ చేయాలి? అంబేద్కర్ గారిని అభిమానించేటోళ్ళ దగ్గర, అంబేద్కర్ గారిని గౌరవించేటోళ్ళ దగ్గర, అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాలను పాటించే వాళ్ళ దగ్గర, అంబేద్కర్ గారి యొక్క భావజాలము ఈ భారతదేశానికి అవసరమని భావించేటోళ్ళ దగ్గర ఫండ్ రైజ్ చేయండి. దళిత వాడల్లో ఫండ్ రైజ్ చేయండి. మిగతా సమాజం అన్ని కులాలు, అన్ని మతాలు, ఆ మతము ఈ మతము, ఆ కులము ఈ కులము అని సంబంధం లేకోకుండా ఎవరెవరైతే అంబేద్కర్ గారిని గౌరవిస్తారో, ఎవరెవరైతే అంబేద్కర్ గారు కావాలని కోరుకుంటారో, ఎవరెవరైతే అంబేద్కర్ భావజాలము ఈ భారతదేశానికి అవసరమని భావిస్తారో వాళ్ళ దగ్గర రైజ్ చేయండి. దళిత వాడల్లో ప్రతి ఇంటికి వెళ్ళండి. ఆ ఇంటికి వెళ్ళి అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని తెలియజేయండి. ఏప్రిల్ 14 అనేది మనందరి పండగ. ఈ రోజున మనం ఈ విధంగా ఉన్నామంటే, ఈ విధంగా గౌరవంగా బతుకుతున్నామంటే, ఈ సమాజంలో మనం తిరుగుతున్నామంటే, ఈ స్వేచ్ఛ, ఈ స్వాతంత్ర్యం మనకు వచ్చిందంటే దానికి కారణం ఒక యుగ పురుషుడు. ఆ యుగ పురుషుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని ప్రతి ఇంటికి చెప్పండి. 10 రూపాయలే తీసుకోండి. అంగరంగ వైభవంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర సభలు సమావేశాలు పెట్టండి. ప్రజలను చైతన్యవంతం చేయండి. ఆ విధంగా ముందుకెళ్ళండి. రాజకీయ పార్టీల దగ్గర కక్కుర్తుపడి మీరు తీసుకోవద్దు. ఓకే, రాజకీయ నాయకుల దగ్గర కూడా ఎవరి దగ్గరైనా తీసుకున్నారంటే వాళ్ళు అంబేద్కర్ యొక్క భావజాలానికి కట్టుబడి ఉంటేనే తీసుకోండి. మీరు చెప్పండి అన్నా, ఏ రాజకీయ పార్టీ అయినా ఆలోచించండి ఒకసారి. ఓటు అడక్కోకుండా, ఓటు కోసం కాకోకుండా మీకు డబ్బులు ఇస్తే తీసుకోండి. ఈ రోజు అంబేద్కర్ గారి యొక్క జయంతికి ఇచ్చేటువంటి డబ్బులు వెనక నీ ఓటుని కొనాలనేటువంటి ఉద్దేశం ఉంటే, నీ దళిత వాడల్లో ఉన్న ఓటులు వాళ్ళ పార్టీకి పడించుకోవాలనే ఉద్దేశం ఉంటే, మీ ఓట్లుని గంపగుత్తగా కొనాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకుంటే, మిమ్మల్ని బానిసలుగా మార్చాలనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి పార్టీల దగ్గరికి, నాయకుల దగ్గరికి వెళ్ళకండి. వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చి జయంతులు జరిపినా, ఎంత ఉల్లాసంగా జరిపినా, ఎంత ఉత్సాహంగా జరిపినా, ఎన్ని డీజేలు పెట్టినా, ఎన్ని బాంబులు పేల్చినా మీరు అంబేద్కర్ గారి యొక్క వాదాన్ని అవమానపరిచినట్టే, ఆయన్ని నీచ స్థితికి దిగజార్చినట్టే. ఆయన కుళ్ళి కుళ్ళి కుమిలి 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 ఏడుస్తాడు ఇలాంటి సంఘటనలు చూస్తే. దయచేసి చేయకండి. మీ డబ్బుల కోసం, మీరు ఆస్తులు పోగేసుకోవడం కోసం, మీ పరపతుల కోసం ఇలాంటి వేషాలు వేసి అంబేద్కర్ గారి యొక్క పేరుని, ఆయన ఖ్యాతిని అవమానపరచొద్దు. అంబేద్కర్ గారి వల్ల లాభం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. అంబేద్కర్ గారి వల్ల ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అంబేద్కర్ గారి వల్ల పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు, అంబేద్కర్ గారి వల్ల ఈ సమాజంలో మనుషులుగా గుర్తింపు పొంది ఈ సమాజంలో గౌరవంగా బతుకుతున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకురండి పల్లెల్లోకి, వాళ్ళ ద్వారా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయించండి, అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని చెప్పించండి. అంతేగాని అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకొని, ఆయన పటాన్ని అడ్డం పెట్టుకొని, జై భీమ్ అనే నినాదాన్ని అడ్డం పెట్టుకొని దీన్ని కూడా సందాల రూపంలో మార్చకండి. ప్రజలు కూడా గమనించండి, ఈ సంఘాలన్నీ ఎవరైతే ఉన్నాయో, ఈ మాల సంఘాలైనా, మాదిగ సంఘాలైనా, ఇంక ఏ సంఘాలైనా అంబేద్కర్ గారి యొక్క జయంతులు నిర్వహిస్తున్నారంటే ఆ డబ్బులు ఎక్కడివి అని ప్రశ్నించండి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చారో అడగండి. గ్రామాల్లో పార్టిసిపేషన్ చేసి తలా దిక్కు నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి, ప్రతి ఇంటి నుంచి తెచ్చేసుకుంటే ఓకే. అలా కాకుండా ఏదో ఒక రాజకీయ పార్టీ దగ్గర నుంచి, ఏదో ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి నాయకుల దగ్గర నుంచి తీసుకొచ్చి మీ ఓట్లన్నీ వాళ్ళకి గంపగుత్తగా వేయించాలని, మిమ్మల్ని బానిసలుగా మార్చాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ప్రశ్నించండి. మీకు కావాలనుకుంటే, మీకు పాల్గొనాలనుకుంటే ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి, ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నాయి. ప్రభుత్వాలు ఏర్పాటు చేసేటువంటి అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమాల్లో పాల్గొనండి, అక్కడ ఉపన్యాసాలు ఉండండి, ప్రజలని ఎడ్యుకేట్ చేయండి, మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, అంబేద్కర్ గారి యొక్క జయంతిని ఉత్సాహంగా జరుపుకోండి. మా నిజం మీడియా తరపునైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి తెలుగు ప్రజలకు ఒకే అంశాన్ని మేము చెప్తున్నాం. ఈ భారతదేశంలో అనేక మతాలు ఉండొచ్చు, అనేక మంది దేవుళ్ళు ఉండొచ్చు, కానీ ఈ భారతదేశంలో మూతికి ముంత మొలక తాటేకు దశ నుంచి ఈ రోజున నువ్వు నేను గర్వంగా గౌరవంగా ఈరోజు ఈ సమాజంలో బతుకుతున్నావంటే దానికి ఏకైక కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మన పుట్టినరోజును మనం జరుపుకోకపోయినా ఇబ్బంది లేదు, కానీ మనం ఏ ఇతర పండగలు జరుపుకోకపోయినా ఇబ్బంది లేదు, కానీ అంబేద్కర్ గారి యొక్క జయంతిని మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు జరుపుకోవాలని, జరుపుకునేటువంటి సందర్భంలో అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని మీకు, మీ తోటి వారికి, మీ పిల్లలకు కూడా తెలియపరిచే విధంగా అంబేద్కర్ గారి యొక్క ఖ్యాతిని పెంచాలని, అంబేద్కర్ గారు ఏదైతే కలలుగన్నాడో ఆ కలలుగనే అంశాల వైపు అంబేద్కర్ గారి వారసులుగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా జరగబోయేటువంటి అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలి, పాల్గొని ఆయన చరిత్రని అన్వేషించేటువంటి పద్ధతిలో ముందుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.